డెంగ్యూ ప్రాణాంతకం అంటారా?
ఇది చాలా మంచి క్వశ్చన్ సార్. డెంగ్యూ నిజంగా కూడా కరెక్ట్గా డయాగ్నోసిస్ చేసుకుంటే ప్రాణాంతకం కాదు. కాకపోతే డెంగ్యూ గురించి మనం కొంచెం డీటెయిల్గా చెప్పుకుందాం, ఎందుకంటే మనకి అది కామన్, ఇక్కడ చాలా డెత్లు కూడా అవుతూ ఉన్నాయి.
అవును అవును.
డెంగ్యూ అనేది మెయిన్గా మనకు మస్కిటో వల్ల వస్తుంది, వేరే కాజ్ ఏమి ఉండదు. కాకపోతే ఆ డెంగ్యూ కూడా వైరస్ వల్లే వస్తుంది. కాకపోతే దాంట్లో 4 టైప్స్ ఉంటాయి. అంటే మనకి ఎగ్జాంపుల్ ఇప్పుడు బనానాస్ ఉన్నాయి, ఇవో రకాలు ఉంటాయి కదా, అంటే ఇవి యా అట్లా డెంగ్యూ వైరస్ కూడా 4 టైప్స్ ఉంటాయి.
ఓకే. అమృతపాణి అని రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
ఆ డెంగ్యూ వైరస్ ఎలా ఉంటుందంటే, ఒకటి ఫస్ట్ టైం సివియర్గా వచ్చిందనుకోండి, నెక్స్ట్ టైం ఆ వైరస్ అటాక్ అయినా వాళ్ళకి ఇమ్యూనిటీ ఉంటుంది.
ఓకే.
కానీ మైల్డ్గా వచ్చిందనుకో మళ్ళీ వాళ్ళకి అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం సివియర్గా వచ్చినప్పుడు సెకండ్ టైం వేరే టైప్ అటాక్ అయిందనుకో వాళ్ళకి సివియారిటీ ఎక్కువ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఎక్కువగా ప్రాబ్లమ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ డెంగ్యూ వైరస్లో మెయిన్గా 3 ఫేజెస్ ఉంటాయి. ఫస్ట్ ఫెబ్రైల్ ఫేజ్, అంటే జ్వరం ఉంటుంది ఈ ఫేజ్లో, అది 3 to 7 days ఉంటుంది. మీరు ఏం తీసుకున్నా కానీ కొంతమందికి 3 డేస్ జ్వరం ఉంటుంది, కొంతమందికి 7 డేస్ ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉందంటే 7 డేస్ కంటే కూడా డెంగ్యూ ఫీవరు, దాని మీద సెకండరీ ఇన్ఫెక్షన్స్ యాడ్ ఉంటాయి, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కానీ అట్లా. సో ఈ ఫేజ్లో మనము సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటాం. అంటే ఫీవర్కి టాబ్లెట్స్ తీసుకుంటూ ఉండాలి, మానిటర్ చేసుకోవాలి పేషెంట్ని. అంటే వానికి ముందుగానే కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఇవి ఉంటే ఈ పేషెంట్ సిక్ అవుతాడు.
ఓకే.
అవి ఏమవుతుందంటే పేషెంట్ నెగ్లెక్ట్ చేసేసి ఓన్లీ జనాలకి మనకు తెలిసిన డెంగ్యూ అంటే ఏంటంటే ప్లేట్లెట్స్ బాగున్నాయంటే ఓకే స్టేబుల్, అతనికి ఏమీ కాదు అనుకుంటారు. కానీ డెంగ్యూలో ప్లేట్లెట్స్ అనేది ఇంపార్టెంటే కాదన్నాను, కానీ దానికంటే ఇంపార్టెంట్ మార్కర్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. మనిషికి బీపీ కానీ హైడ్రేషన్ కానీ అవి చూసుకుంటూ ఉండాలి. అవి ఎప్పుడైతే డ్రాప్ అవుతాయో పేషెంట్ కండిషన్ సడన్గా వర్సనింగ్ అవుతుంది, అవి మానిటర్ చేసుకోవాలి. ఈ ఫిబ్రైల్ ఫేజ్ దాటిన తర్వాత అంటే almost after 5 days critical phase ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ మనకు ఒక 10 పేషెంట్స్ డెంగ్యూ వచ్చింది అనుకోండి, ఒక 2 to 3 patients ఈ ఫేజ్లోకి పోతారు, క్రిటికల్ ఫేజ్. ఇది చాలా చాలా డేంజర్స్. పేషెంట్ ఈ ఫేజ్లోకి వెళ్ళాడంటే కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకుంటే డెత్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ, ఆల్మోస్ట్ 50% ఉంటుంది.
అదే ఇటీవల కాలంలో మనం విన్న ప్లేట్లెట్స్ సడన్గా పడిపోయినాయి. ఎట్లా పడిపోతాయా సడన్గా?
యా, సడన్గా ఉండదు సార్, వాళ్ళు ముందు మానిటర్ చేసుకోకపోవడం వల్లే.
ఓకే
మనకు బ్లడ్ టెస్ట్లో సిబీసీలో కానీ లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ బాడీ ఆ పేషెంట్కి ఇనిషియల్ డేకి ఆ 5th డేకి బీపీలో చేంజెస్ ఎలా ఉన్నాయి అవి మానిటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకేమవుతుందంటే టానిక్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. అంటే పేషెంట్ అడ్మిట్ అయినప్పుడు ముందుగానే ఈవెన్ మనకు 1 lakh platelets ఉన్నా కానీ ఆ టెస్ట్ చేసినప్పుడు మనకు కొంచెం ప్రెజర్ అప్లై చేస్తే పెటిక్కే వస్తాయి స్కిన్ మీద, అంటే చిన్న ర్యాషెస్ లాగా.
ఓకే. ఓకే, ర్యాషెస్ వస్తాయి.
యా, ముందుగానే వస్తాయి ప్లేట్లెట్స్ డౌన్ అవ్వకముందే. అలా ఉంటుంది అంటే పేషెంట్కి కొంచెం సిక్ అయ్యే ఛాన్స్ ఉంది అని.
ఓకే.
అలాగే మనకు మెయిన్గా ఈ హైపర్ టెన్షన్ వల్ల ఏమవుతుంది, కొంతమందికి ఇంకా కొంతమంది లోకల్గా ఏవో పసులు అవి ఇవి ఇస్తారు. ఈ డెంగ్యూ వల్ల ఏమవుతుందంటే బీపీ తగ్గుతుంది కొంతమంది సివియర్గా ఉండే వాళ్ళకి. ఆ టైంలో వామిటింగ్స్ అయ్యి లూజ్ మోషన్స్ అయినప్పుడు ఇంకా బీపీ సడన్గా ఫాల్ అయిపోతుంది.